Divine morning all. మనం survival to surrendering mode 21 days series చూస్తున్నాము. ఈరోజు DAY -9. DAY -9 topic వచ్చేసి Self-Vision. Self-Vision అంటే మిమ్మల్ని మీరు ఎలా చూడాలనుకుంటున్నారు? ఈరోజు ఉన్నదైతే మీ డెస్టినేషన్ కాదు కదా, ఇలాగే ఇక్కడే ఆగిపోరు కదా ఫ్యూచర్లో. And day after day after మిమ్మల్ని మీరు ఎలా చూడాలనుకుంటున్నారు? Physical body and mental body and me energy levels and me thoughts, me clarity and me self confidence, me growth, me success, everything మీరు ముందునే చూడగలగడం మీ విజన్తో. మీ థర్డ్ I మిమ్మల్ని దాన్ని యాక్టివేట్ చేసినప్పుడు ఈ విజన్ దిశగా మిమ్మల్ని నడిపిస్తుంది. ఎవరో బయట ఇచ్చే సలహాలు సూచనల కన్నా మీ ఓన్ విజన్ మిమ్మల్ని నడిపిస్తే అది వేరే లెవెల్లో ఉంటుంది ఆ సక్సెస్. ఆ సక్సెస్ని మీరు స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మీరు ఈ Self-Vision start అవ్వాలంటే మీకు ఆ క్లారిటీ అండ్ ఆ విజన్ అండ్ ఆ పీస్, ఆ సక్సెస్ రావాలంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ healing జరగాలి మీ ఇంటర్నల్ బాడీలో, మీ థాట్స్ పట్ల అండ్ మీ ఫియర్స్ పట్ల, మీ నెగిటివ్స్ పట్ల and me low energies and low esteems and low confidence, ఇవన్నీ చేంజ్ అవుతే తప్ప మీ Self-Vision మిమ్మల్ని మీరు ముందుకు తీసుకువెళ్ళేలాగా మిమ్మల్ని నడిపించదు. మీకు ఈ Self-Vision లేకపోతే ఒక దిక్కుతోచని నావలాగా ఉంటుంది మీ పరిస్థితి. Yes or no? దీన్ని చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ మీకు మీ జీవితంలో peace, clarity and confidence and ధైర్యం, మరీ ముఖ్యంగా మనం ఈ విజన్తో ముందుకు వెళ్ళే ధైర్యం మనల్ని ఎంతో సక్సెస్ వైపు తీసుకువెళ్తుంది. ఇదంతా మీకు కావాలంటే మీ ట్రూ సెల్ఫ్లో మీ ట్రాన్స్ఫర్మేషన్ కోరుకుంటే నా 18th, 19th, 20th జరిగే ఫ్రీ వెబినార్లో జాయిన్ అవ్వండి. ఈ వెబినార్లో నేను సెల్ఫ్ లవ్, ఎప్పుడైతే మీ మీద మీకు సెల్ఫ్ లవ్ స్టార్ట్ అవుతుందో, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అడుగుతారు మీరు. ఎస్, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? మిమ్మల్ని మీరు యాక్సెప్టెన్స్ ఇచ్చేసినప్పుడు, ఇన్ అండ్ అవుట్. అంటే మీ ఫిజికల్ బాడీ ఎలా ఉంది, నల్లగా ఉంది, పొట్టిగా ఉంది, లావుగా ఉంది, నేను ఎనఫ్, నేను పనికిరాను అని మీ ఇంటర్నల్ ఫీలింగ్స్, మీ ఇంటర్నల్ ఫియర్స్, మీ ఎక్స్టర్నల్ అండ్ ఇంటర్నల్ని మీరు యాక్సెప్ట్ చేసినప్పుడు, ఎస్, యాక్సెప్ట్ చేయాలి మీ ట్రూని.
అండ్ మీ మీద మీకు సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ హానెస్టీ ఇవన్నీ క్రమక్రమంగా క్రమక్రమంగా మీరు ప్రాక్టీస్ చేసి దాని మీద వర్కౌట్ చేసి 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 దాన్ని ట్రైన్ చేసినప్పుడు మాత్రమే మీలో సెల్ఫ్ లవ్ పెరుగుతుంది. సెల్ఫ్ లవ్ అనేది మీరు కొత్త బట్టలు వేసుకున్నంత మాత్రాన, బాగా మేకప్ వేసుకున్నంత మాత్రాన, బాగా రెడీ అయినంత మాత్రాన, లేదా బాగా హ్యాపీగా ఉన్నంత మాత్రాన సెల్ఫ్ లవ్ ఉండదండి. సెల్ఫ్ లవ్ అనేది ఒక హయ్యెస్ట్ ఫ్రీక్వెన్సీ. మీరు ఆ ఫ్రీక్వెన్సీకి వెళ్ళాలంటే ఈ లో ఫ్రీక్వెన్సీలో ఉన్న వాటన్నింటినీ దాటేయాలి విత్ your practices. ఆ ప్రాక్టీసెస్ అన్నీ మీ వల్ల కాకపోతే అవన్నీ with coach. Yes, I am a coach, personal healing coach. మీరు ఒక కోచ్ సహాయంతో, నాలాంటి కోచ్ సహాయంతో మీరు ఈ జర్నీని సాఫీగా విత్ స్ట్రాటజీతో, విత్ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో అండ్ హ్యాండ్ హోల్డింగ్తో మీకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. ఇంటర్నెట్లో ఉంది, ఎవ్రీవేర్ ఇన్ఫర్మేషన్ is everywhere. ఇన్ఫర్మేషన్తో బుర్రంతా ఫుల్ అయిపోతుంది, కానీ ఇంప్లిమెంటేషన్తోనే ఇక్కడ ప్రాబ్లం అంతా. ఎందుకంటే ఇంప్లిమెంట్ చేయాలంటే మీకు ఒక కమ్యూనిటీ కావాలి. ఆ ఎనర్జీ మీతో మ్యాచ్ అయ్యే ఎనర్జీ ఉండే ఆ కమ్యూనిటీలో మీరు గన జాయిన్ అయ్యి నా కమ్యూనిటీలో ఇవన్నీ ప్రాక్టీసెస్ చేయడం మొదలు పెడితేనే step by step, step by step me Self-Vision అనేది మిమ్మల్ని సక్సెస్ దిశగా తీసుకువెళ్తుంది. ఇదంతా ఒక డేలో, 2 రోజుల్లో సారీ చేంజ్ అయ్యేది కాదండి. Everyday practice, practice, practice. Yes or no? మీరు ఈ ప్రాక్టీస్లో అండ్ నా ట్రూ ఎక్స్పీరియన్స్తో అండ్ నేను నేర్చుకున్న ఈ హీలింగ్ పద్ధతులన్నింటితో మీరు హీల్ అయ్యి, ట్రాన్స్ఫార్మ్ అయ్యి అండ్ సూపర్ మేనిఫెస్టర్గా చేంజ్ అవ్వాలంటే ఈ జర్నీలో నాతో కలిసి ప్రయాణం చేద్దాం. Together heal, together grow. Thank you so much. More more power to you. Please subscribe, like, share my channel. Me friends and ఫ్యామిలీకి ఈ ఇంపార్టెంట్ కంటెంట్ని షేర్ చేయండి. 18th, 19th, 20th జరిగే ఫ్రీ వెబినార్ని డేట్స్ నోట్ చేసుకోండి. WhatsApp లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. మీకు జూమ్ లింక్ సెండ్ చేస్తాము. Thank you so much. See you in the next video. Bye.